కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతిపై ఒక అమ్మాయి చేసిన ఆరోపణలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో ఆయన తాజాగా స్పందించారు. తాను నటించిన కొత్త సినిమా సార్ మేడం విడుదల సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తనపై వచ్చిన కాస్టింగ్ కౌచ్ ఆరోపణల గురించి ఆయన ప్రశ్నించగా రియాక్ట్ అయ్యారు. ఆమె చేసిన ఆరోపణలు నిజం కాదని తెలిపారు. ఆమెపై సైబర్ క్రైమ్లో తన టీం ఫిర్యాదు చేసిందని చెప్పారు. నన్ను ఎన్నో ఏళ్లుగా చూస్తున్న వారంతా ఆమె ఆరోపణలు చూసి నవ్వుకున్నారు. నేనేంటో నాకు తెలుసు. ఈ రకమైన తప్పుడు ఆరోపణలు నన్ను బాధించలేవు. కానీ నా కుటుంబం, సన్నిహితులు ఎంతో కలత చెందారు. వీటిని పట్టించుకోకండి. ఆమె ఫేమస్ కావటం కోసం కావాలని ఇలా చేస్తోంది. కొన్ని నిమిషాల పాటు హైలైట్ అవుతుంది. పాపం ఎంజాయ్ చేయనియండి అని వారితో చెప్పాను. మేము ఆమెపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాం. 7 సంవత్సరాలుగా నేను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఇప్పటి వరకు దేనికి భయపడలేదు. ఇలాంటివి ఎప్పటికీ నన్ను బాధించవు అని Vijay Sethupathi వివరించారు. కోలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ బాగా ఉందని, దీనివల్ల తన స్నేహితురాలు ఎంతో ఇబ్బంది పడిందని రమ్య అనే ఒక మహిళ ఎక్స్లో పోస్ట్ పెట్టింది. Vijay Sethupathi కూడా ఆమెను ఇబ్బంది పెట్టారని తెలిపింది. తన స్నేహితురాలు మానసికంగా కుంగుబాటుకు గురైందని పోస్ట్లో రాసుకొచ్చింది. అయితే ఆమె తన పోస్టును కొన్ని గంటలలోనే డిలీట్ చేసింది. దీంతో విజయ్ అభిమానులు ఆమెపై విరుచుకుపడ్డారు. విమర్శలు నిజమైతే పోస్టు ఎందుకు డిలీట్ చేశారని ప్రశ్నించారు. దీంతో ఆ మహిళ మరో పోస్టు పెట్టి వివరణ ఇచ్చింది. కోపంలో ఇలా చేశానని, అది వైరల్ అవుతుందని ఊహించలేదని తెలిపింది. తన స్నేహితురాలి గోప్యత కోసం పోస్టు డిలీట్ చేసినట్లు చెప్పింది.